ఐదు వందల రూపాయలు, పద్దెనిమిది ఐదు ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఏడు ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, ఆ పంతొమ్మిది వేల రూపాయలు. దానా తొమ్మిది బస్తాలు బాగున్నాయి. పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేలు, తొమ్మిది బస్తాలు.
ఒక్క రూపాయి పెట్టు.
పంతొమ్మిది వేలు ఒక్కందా, పంతొమ్మిది వేలు ఒక్కందా, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, డబల్ మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు రూపాయలు, పంతొమ్మిది వేల నలభై నాలుగు రూపాయలు, ఐదు వందల రూపాయలు, పంతొమ్మిది వేల ఐదు ఐదు వందల రూపాయలు, పంతొమ్మిది వేల ఐదు ఐదు వందల రూపాయలు.
ఏ ఊకో, అక్కడ సింహం సింహ
తొమ్మిది బస్తాలు బాగుందన్న. ఇక్కడ ఐదు ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు.
అయింది ఏ అయింది అయింది.
పత్తి అన్న క్వాలిటీ బాగుందన్న.
తొమ్మిది వందలు
తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు అన్న మంది, ఇరవై వేల రూపాయలు. తొమ్మిది బస్తాలు బాగుంది, క్వాలిటీ బాగుంది, క్వాలిటీ బాగుంది అన్న, క్వాలిటీ బాగుంది. కానీ క్వాలిటీ బాగుందన్న.
కానీ ఆడ తొమ్మిది పదహారు మార్కెట్ క్వాలిటీ లేవు, ఏం లేవు, క్వాలిటీ ఏం లేదాడా, మార్కెట్లో లేవు, ఏం చేస్తారు కానీ.
ఇరవై రూపాయలు క్వాలిటీ బాగుందన్న. ఇరవై రూపాయలు నష్టం మంది ఎవరైనా చెప్పు, క్వాలిటీ బాగుంది. ఇరవై రూపాయలు
కానీ పెద్ద పులి అనరాదు కదా, ఏముంది.
ఉస్మాన్ భయ్య తొమ్మిది బస్తాలు. ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు అసలు అనుకోయా. ఇరవై రూపాయలు అడే పోనే దీని బార్ రాసుకో.